తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Telangana ప్రభుత్వం బరాబర్ కుటుంబ పాలనే, తెలంగాణ ప్రజలే తమ కుటుంబం అని ఒక కామెంట్.
అంటే ఆయన కుటుంబ పాలన బరాబర్ అంటుండా, తెలంగాణ కుటుంబాల బరాబర్ అంటున్నా?
రెండు అన్నారు.
రెండంటే రెండు ఏదో తేడా చెప్పాలి కదా, అందుకే కన్ఫ్యూజ్ చేస్తాడు.
మా కుటుంబ సభ్యులు అంటాడు. తెలంగాణ ప్రజలంతా మా కుటుంబ సభ్యులు అంటాడు.
మరి తెలంగాణ కుటుంబ సభ్యులతో ఎంతమంది ఎస్సీలకు ఇచ్చినావు నువ్వు మంత్రి పదవులు? పోయినసారి ఒక మహిళ కూడా ఎందుకు పెట్టుకోలే? ఎంతమంది బీసీలకు ఇచ్చినావు? అగ్రమారణాల్లో నీ కులపోలు తప్ప బయటలోకి ఎంత ఇచ్చినావు? కులాన్ని విమర్శలేను, ఆయన కుటుంబ సభ్యులను. ఉద్యమకారులకు ఎంతమందికి ఇచ్చినావు? తెలంగాణ ద్రోహులే నీ కుటుంబ సభ్యులు, వాస్తవం. తెలంగాణకు ద్రోహం చేసిన వాళ్ళు సంకలు వేసుకొని మంత్రి పదవి ఇచ్చినావు. మరి తెలంగాణ ప్రజలు కుటుంబ సభ్యులు అన్నప్పుడు ఒక్కొక్కరి పేరు మీద 6 లక్షల 1,20,000 అప్పు ఎందుకు చేసినావు? ఒక్కొక్క కుటుంబం 6 లక్షల అప్పు ఎందుకు చేసినావు? బిచ్చపతికి ఎందుకు చేసినావు? దళితకు 3 ఎకరాలు ఎందుకు ఇస్తలేవు? దళిత బంధు ఎందుకు ఇస్తలేవు? దళితులు ముఖ్యమంత్రి అని చేస్తాను ఎందుకు చేయలేను? నిరుద్యోగులు ఎందుకు ఇస్తలేవు? నోటిఫికేషన్లు ఎందుకు ఇస్తలేవు? రుణమాఫీ ఎందుకు చేస్తలేవు? ధరణి పెద్దలు ఎందుకు వేధిస్తున్నావు? ఫస్ట్ నాడు జీతాలు ఎందుకు ఇస్తలేవు? వాళ్ళు ప్రమోషన్లు ఎందుకు ఇస్తలేవు? పోడు సమస్య ఎందుకు పరిష్కరిస్తలేవు? పేదలు ఇబ్బంది పడితే ఎందుకు నువ్వు స్పందిస్తావు? నీ కుటుంబమే కదా. కుటుంబ సభ్యులు చచ్చిపోతే స్పందిస్తుంటే మానవుడు అంటాడు, మానవత్వం ఉన్న మనిషి అంటారు. ఇంటర్ విద్యార్థులు చచ్చిపోతే స్పందించాలి, ఆత్మహత్య చేసుకుంటే. నీ కుటుంబ సభ్యులు ఎట్లయితారు? నువ్వు కుటుంబ పెద్ద కదా నువ్వు. రైతులు వడ్ల కుప్పలో చచ్చిపోతున్నారు, స్పందిస్తలేవు. నువ్వు కుటుంబ పెద్ద ఎట్లయితావు? నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకుంటే ఉద్యోగాలు రాక నువ్వు కుటుంబ పెద్ద ఎట్లయితావు? ఆర్టీసీ కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు, స్పందించలే, నువ్వు కుటుంబ పెద్ద ఎట్లయితావు? కొండగట్టు బాధలు ఎంతమంది చచ్చిపోయారు, స్పందించలే, నువ్వు కుటుంబ పెద్ద ఎట్లయితావు? దోసుకోవడానికి, దొంగదందాలు లంగదందాలు చేయడానికి నీ కుటుంబం రాజ్యం వెళ్తుంది. అంతే.
వేములవాడల దాదాపుగా ఒక 8 ఆలయాల్లో దొంగతనాలు, ఇలా కొండగట్టు, అదేవిధంగా ధరూరు వరకు కూడా మొత్తం ఆలయాలపైనే దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి.
కేసీఆర్ రాగానే కేసీఆర్ దొంగల ముఠ వచ్చింది, దోసుకుంటారు అంతే.